శ్రద్ధగా మీరు వినాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఈ దిన ఆరాధనకు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. ప్రభుకి స్తోత్ర. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. క్రీస్తునందు బాగున్నాం అనండి చాలు. ఆ ఒక్క మాట మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. కొన్ని ప్రాముఖ్యమైన ప్రకటనలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. వాక్య పరిచర్య అయిన తర్వాత మిగిలిన విషయాలు తెలియచేస్తాను. రేపు 24, 25, 26 బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులు చిన్నపిల్లల పండుగలు ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లుగా ఈ చిన్నారుల పండుగలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడూ లేని పోరాటాలు ఈ సంవత్సరం ఎదురయ్యాయి. అయినా దేవుడు అద్భుతంగా నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చాలా ఆశ్చర్యం, చాలా చాలా అద్భుతం ఈ సంవత్సరం పిల్లల పండుగలు జరగడం. ఈ సేవ సండే స్కూల్ పరిచర్య ప్రారంభించటతోనే మొదలైంది ఇది. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లల పండుగలు జరపటం ఆగేది లేదు, ఆగే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే ఈ సంవత్సరం సభలు పెట్టడం వలన పిల్లల పండుగలు జరపలేనేమో అని చాలా భయము, చాలా కలవరం. అయినా దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. చేతులెత్తి చెప్పొచ్చు కదా. కనుక దయచేసి మీ పిల్లల్ని పంపించండి. 24 ఉదయం 9 గంటల నుండి 26వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు మొదలై నైట్ 8 అవుతుంది. మధ్య మధ్యలో గ్యాపులు ఉంటాయనుకోండి. దీంతోపాటు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ఒక ప్రత్యేకమైన అభిషేక ఆరాధన. ఎందుకంటే నాటిన మొక్కకి నీళ్లు పోయాలి. అందుకని వీలైనంత వరకు పిల్లల్ని, ఉండగలిగిన పిల్లల్ని ఇక్కడ ఉంచేసే ప్రయత్నం చేయండి. రెండే రెండు రాత్రులు ఉంటారు. మూడో రోజు సాయంత్రానికి మీ ఇంటికి వచ్చేస్తారు. మరి తమ పనులు తాము చేసుకోలేని పిల్లలు కాదు, తమ పనులు తాము చేసుకోగలిగిన పిల్లల్ని ఇక్కడ ఉంచండి. ఇక మిగిలిన పిల్లల్ని మీరు తీసుకొచ్చి తీసుకెళ్ళొచ్చు, తీసుకొచ్చి తీసుకెళ్ళొచ్చు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు రెండే రెండు రోజులు, 2 రాత్రులు ఉంటాయి.
మంచి అభిషేక ఆరాధన, మంచి వర్తమానం కూడా ఉంటుంది. దీనికి విశ్వాసులు అందరూ కూడా రావాలని నేను కోరుతున్నాను. సాయంత్రం అందరూ రండి. ఈ విషయాన్ని గమనించాలని ప్రేమతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇక రెండవది ఇంకో ప్రకటన ఏమిటంటే, 5 పూటల భోజనాలు, 3 పూటల టిఫిన్లు, 6 సార్లు స్నాక్స్ ఉంటాయి. ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మీలో ఎవరికైనా ప్రేరేపణ ఉంటే సమర్పించుకోండి. మరి కువైట్లో ఉంటున్న తమ్ముడు చక్రవర్తి, నేను ఒక పూట భోజనాలు పెడతానన్నాని తమ్ముడు మాట ఇచ్చారు. కనుక 5 పూట్ల భోజనాలు, 3 పూట్ల టిఫిన్లు మార్నింగ్ అందరికీ, 6 పూట్ల స్నాక్స్ పిల్లలకి. మధ్య మధ్యలో ఏదో ఒకటి ఇస్తూ ఉండాలి, పిల్లలు కదా. కనుక మీలో ఎవరికైనా ప్రేరేపణ ఉంటే సమర్పించుకోండి. మరి దైవజనులు జయదీప్ కుమార్ గారు, సుజాతక్క వారి టీంతో వస్తున్నారు. మరి అబ్రహ్మన్న వారి టీం కూడా మన మధ్యన ఉంటారు. కనుక వారి కోసం ప్రార్థన చేయండి, వారి ప్రయాణం కొరకు. మనకి మందిరంలో విపరీతమైన వేడి ఉంటుంది కనుక బయట పెండాలం వేస్తున్నాం. కనుక అన్ని ఫ్యాన్లు అన్ని ఏర్పాట్లు ఉంటాయి, ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. మొత్తం గ్రౌండ్ అంతా మొత్తం అంతా నీడగా ఉండేటట్లుగా టెంట్లు వేసి మంచిగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. తమ్ముడు కష్టపడుతున్నారు వెంకటపతి గారి ఆధ్వర్యంలో. హల్లెలూయా. ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, 26వ తారీఖున అంటే శుక్రవారం ఆ CBC ముగింపు. ఓ మాటలో చెప్పాలంటే CBC పండగ అంటారు దాన్ని. మరి ఆ రోజునే మరి దేవుడు నాకు ఇచ్చిన కుమార్తెకి అన్న ప్రసన్నం చేసి నామకరణం చేసి వెనక ఇంటికి మూలరాయేస్తున్నాం వెనక. హల్లెలూయా. కనుక దాంతోటే మందిరం ఇల్లు అన్నీ కలిపి వస్తాయన్నమాట. దానికి తగిన ప్లానింగు అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నాం. కనుక ఆ రోజునే ఈ 3 కార్యక్రమాలు ఉంటాయి. కనుక 26వ తారీఖున విశ్వాసులందరూ, అన్ని సంఘాల విశ్వాసం, నేను ఇప్పుడు చెప్తున్న ప్రకటనలు అన్ని సంఘాలు, దేవుడు మనకిచ్చిన అందరి విశ్వాసుల కుటుంబాలకి సంబంధించి చెప్తున్నాను అనమాట. ఈ CBC పిల్లల కోసం కానీ, అన్నప్రసన్నం, నామకరణం, మూలరాయి కార్యక్రమం కానీ ఇవన్నీ. కనుక 26వ తారీఖున మీ పిల్లలకి ఇక్కడే ఉంటారు కనుక, పరిచర్య చేసేవాళ్ళు ఇక్కడే ఉంటారు కనుక, ఇక మిగిలిన వారు అందరూ కూడా తప్పకుండా ఆ రోజున ఉంటే ఆ కార్యక్రమాలు, ప్రేమ విందు ముగింపు, పిల్లలకి గిఫ్ట్లు, ఒక సందడిగా సంతోషంగా ఆనందంగా దేవుడి సన్నిధిలో గడుపుదాం. ఆ సంతోషమే సగం బలం అన్నారు. బైబిల్ కూడా అంటుంది, ఆనందించండి, ఉసూరుమంటా ఉండకండి, మీ దుఃఖాన్ని ఆనందానికి మార్చుకోండి. నవ్వుతూ ఉంటే నరాలు పనిచేస్తే ఆరోగ్యంగా ఉంటారు. మూతు ముడుచుకుని ఎలా ఏడుపు కొట్టి మొహం వేసి కూర్చుంటే ఇంకో మాటలో నేను అనకూడదు కానీ ఆ మాట ఎంత ప్రమాదం అది. నీకే బీపీలు షుగర్లు వచ్చేస్తాయి. దేవుడి కృపను బట్టి 42 సంవత్సరాలు నాకు బీపీ లేదు, షుగర్ లేదు. నాకంటే చిన్నోళ్ళకి బీపీలు షుగర్లు వచ్చేసింది. నా స్నేహితుడు పక్కన కూర్చున్నాడు ఒకసారి, స్వీట్ తినరా బాగుందన్న, నేను తినకూడదు అన్నాడు. అర్థమైందా? సంతోషించండి, ఆనందంగా ఉండండి, దేవుడు మంచి ఆరోగ్యం మీకు ఇస్తాడు. హల్లెలూయా. కనుక 26వ తారీఖున అందరం ఆనందిద్దాం. అందరూ రండి, తప్పకుండా రండి, ప్రభు సన్నిధిలో గడపాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నా. పిల్లల కార్యక్రమం కొరకు మరొక 2-3 పాయింట్లు చెప్తాను. అప్లికేషన్స్ పెట్టాం, ఎందుకంటే కొన్ని కాంపిటీషన్స్ పిల్లల తలాంతులను, టాలెంట్స్ని బయటికి తీయాలి. కనుక వాటికి సంబంధించి ఇంచుమించుగా 7-8 కాంపిటీషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్లికేషన్స్ ఇచ్చాం. మీకు ఎవరికైనా అప్లికేషన్ అందకపోతే నాకు మెసేజ్ పెడితే, లేదా మన టీచర్లను అడిగిన అది ఒక జిరాక్స్ తీసుకోవచ్చు. ఒకవేళ యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళు మెసేజ్ పెడితే నేను వాట్సాప్లో అప్లికేషన్ పంపితే జిరాక్స్ తీసుకుని మీరు రాసేసుకోవచ్చు. అప్లికేషన్ ఉంటేనే రావాలా అనే రూల్ ఏం లేదు, ఎవరైనా రావచ్చు. ప్రారంభంలో అక్కడ కౌంటర్ ఉంటుంది, ఇప్పుడు పూర్తి చేయొచ్చు. అంటే మీరు ఏ కాంపిటీషన్లో పాలు పొందుతున్నారనేది మాకు తెలుస్తుంది. ఈరోజు ఇక్కడ ఎవరైనా అప్లికేషన్లు ఇవ్వకపోతే కూటమైన తర్వాత ఇవ్వండి. అప్లికేషన్స్కి ఒక చిన్న కటింగ్ ఉంటుంది, ఆ పై కటింగ్ ఖచ్చితంగా మాకు ఇవ్వాలి. మీరు వచ్చేటప్పుడు దాన్ని తీసుకుని రావాలి. దానికి సంబంధించి ఏ క్లాసులో పిల్లలు కూర్చోవాలో అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత క్లాసులు విడదీయడం కాదు, ముందుగానే క్లాసుకి ఈ టీచర్కి స్టూడెంట్స్ అని పిల్లల్ని ప్రార్థనాపూర్వకంగా టీచర్కి అప్పగించి, ఈ పిల్లలమ్మ నీకు ఉంటారు అని ముందే మేము పిల్లల్ని టీచర్లకు అప్పచెప్పేస్తాం. వాళ్ళు రాకముందే వాళ్ళ కోసం ప్రార్థన చేసి సిద్ధపరచుకున్నాం. నేను ఇప్పటికే పిల్లల్ని టీచర్లకు అప్పచెప్పాం, ఆ పేర్లు వాళ్ళ కోసం ప్రార్థనలు జరుగుతున్నాయి. ఒక్కో టీచర్కి అప్పగించవలసిన పిల్లల్ని ఆ పేర్లు ఎత్తిపట్టి మీ పిల్లలు ఇంకా ఇక్కడికి రాకముందే మీ పిల్లల కోసం ప్రార్థనలు జరుగుతున్నాయి. ప్రతిరోజు సాయంత్రం మన టీచర్లు మరికొంతమంది సహోదరులు సహోదరులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. కనుక దయచేసి ఈ అప్లికేషన్ ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ముందు మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇప్పుడు తీసుకోండి, లేదా వచ్చిన తర్వాత అయినా ఫిల్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. తర్వాత మేము ఉంచలేం పిల్లల్ని అనుకున్న వాళ్ళు తీసుకెళ్ళండి, మర్నాడు తీసుకుని రండి. ఉంచటం వలన సాయంత్రం అభిషేక ఆరాధనలో పాలు పొందుతారు. అది అయిన తర్వాత తీసుకుపోతామంటే అదైనా సంతోషమే, మీ ఇష్టం. మీ పిల్లల బాధ్యత మీరు తీసుకుంటానంటే మాకెంత ఆనందం. మీరు ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారనుకోండి, మొత్తం బాధ్యత మాదే.
అందుకని ఏదైనా చేయొచ్చు, సర్వ హక్కులు మీవి. ఇలా ఉండాలి అని రూల్ ఏం లేదు. కాకపోతే అల్లరి చేయకుండా, అడ్డదిడ్డాల దారిలో వెళ్ళిపోకుండా ఇక్కడ కొన్ని సిస్టమ్ ఉంటుంది, దాని ప్రకారంగా పాలు పొందుతూ ఉంటే సరిపోతుంది. పిల్లల్ని తీసుకొచ్చి తీసుకెళ్లే విషయంలో మీరు స్వతహాగా ఉండండి, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే పిల్లల లేత హృదయాల మీద దేవుని వాక్యం రాసేటట్లుగా దయచేసి మీకు ఓపిక లేకపోయినా, శరీరాలు సహకరించకపోయినా కృప పొంది మీరందరి పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళాలి. చేతులెత్తి ఆమేనండి. అది కనుక ఎంసెట్ రాస్తున్నారు, లేకపోతే ఈ సెట్ రాస్తున్నారు, లేకపోతే ఆ సెట్ రాస్తున్నారు, పీ సెట్ రాస్తున్నారు, పాలిటెక్నిక్ సెట్ రాస్తున్నారు, ఆ 3 రోజులు సన్నిధిలో ఉండండి. నరుల కష్టం చేత ఆశీర్వాదం ఏమి ఎక్కువ ఉండదు. సన్నిధిలో గడపడం వల్ల చాలా దీవెన ఉంటుంది. ఆ తర్వాత మీరు పరీక్షలకి సిద్ధపడవచ్చు. ఒకవేళ గతంలో పరీక్షలు ఎవరైనా ఫెయిల్ అయితే మీరు ఎవరు బాధపడాల్సిన పని లేదు. రేపు 10th 22, రేపు మంగళవారం సోమవారం రేపే కదా 10th పరీక్షలు వస్తాయి. ఎవరైనా ఫెయిల్ అయితే దానికి ఆ మాత్రం దానికి చచ్చిపోవాల్సిన పని ఏమి లేదు. గెలుపు ఓటములు జీవితంలో సహజం, ఎత్తులు పల్లాలు, బ్రతుకు బండికి సుఖదుఖాలు జతపరిచాడు దేవుడు. కనుక దానికి ఏమి అభ్యంతరపడకండి. పిల్లలు రండి, తీసుకుని రండి. ఈ విషయాన్ని మీరు గమనించాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. మీ మీ చుట్టుపక్కల పిల్లల్ని పోగు చేయండి. ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది కావాలి అనుకుంటే మన దొమ్మెటి శ్రీనన్న గారికి ఫోన్ చేయండి. ఎప్పటిలాగే అది గ్రూపుల్లో నెంబర్ పెడతాను, మీరు గమనించండి. మీరు మీ సొంత వాహనాలతో వస్తే సంతోషం, అదొక పరిచర్య, అదొక భాగ్యం. అది ఒకవేళ ఇబ్బంది అయితే ఫోన్ చేయండి. ఈ విషయాలు గమనించాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు ప్రతి ఒక్కరూ ప్రతిరోజు 2 రోజులు మందిరంలోకి రండి. 25వ తారీఖు సంపూర్ణ రాత్రి, రాత్రి అంతా ఉండదు, సాయంత్రం 6 to 8. కనుక మర్నాడు కార్యక్రమాలు ఉంటాయి కనుక రాత్రంతా ఈ నెలకి ఉండదు అనే సంగతిని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. పరిచర్య చేసే టీచర్లు, పరిచారకులు అందరూ మంగళవారం రాత్రికి తప్పకుండా రావాలి. ఒక ప్రార్థన, ప్రత్యేకమైన ప్రార్థన ఉంటుంది. కొన్ని బాధ్యతలు, బరువులు స్వీకరించటం ఉంటుంది. ఈ విషయాలను గమనించాలని ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. అన్ని సంఘాల వారు, ఫెయిత్ హోమ్ మరియు స్వస్థత ప్రార్థన శిఖరం సంఘస్థులు, ఇంకా బయట సంఘస్థులు తప్పకుండా పిల్లల్ని పంపండి, తీసుకుని రండి. దేవుడు ఈ మాటల చేత మనలందరినీ బలపరచునుగాక. ఆమేన్.